Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ప్రవచనకర్తగా సత్యవాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీ తిరుపతమ్మ అమ్మవారు మానవ రూపం నుండి దేవతా రూపంలోకి రావడానికి జరిగినటువంటి అనేక ఘట్టాలను, సంఘటనలను భక్తులకు తెలియజేశారు.
కావాలి. ఆ వెన్నలోను పెరుగులో కూడా నెయ్యి ఉన్నదనే స్పృహ నీకు తెలియాలి. అలా పాలు కావాలి అంటే గోవు పాలు ఇవ్వాలి. ఆ గోవు పాలు ఇవ్వాలి అంటే ఆ గోవుకి మేత పెట్టాలి, గడ్డి తినాలి, నానా పదార్థాలు తినాలి. అది తన రక్తాన్ని పాలుగా మార్చి మనందరినీ పోషిస్తుంది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రతిదానిలోనూ దైవాన్ని చూసుకోవడం ఎలాగో, మనం మర్చిపోతున్నాం అనే విషయాన్ని అలా పరిశోధించి ఆత్మదర్శనం ఎలా చేసుకోవాలో అమ్మ అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సందేశాన్ని తాను మనందరికీ కూడా ఇచ్చింది. ఇవాళ కళ్యాణ మహోత్సవం మన కళ్యాణం వెనుకున్న పరమార్థం ఏమిటి? ఎప్పుడో జరిగిపోయింది. అమ్మకి ఎవరితో కళ్యాణం జరిగింది? ఎవరితో జరిగింది కళ్యాణం? గోపయ్య స్వామితో కదా. చెప్పండి మరి పేరు. అమ్మ గోపయ్య స్వామితో కళ్యాణం ఎప్పుడో జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి ఏటా మన కళ్యాణం ఎందుకు జరుపుకుంటున్నాం? ఎందుకు జరుపుకుంటున్నాం అంటే మన అందరం కూడా కళ్యాణప్రదంగా ఉండాలి అంటే దేవతలకి మనం కళ్యాణం జరుపుకుంటాం. ఎందుకనంటే అందుకని మాంగళ్యం కట్టేటప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటూ మనం పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు అంటారు. కానీ అమ్మ మెడలో మాంగళ్యం కట్టేటప్పుడు పురోహితులు లోకరక్షణ హేతునా అంటారు. మనందరి యొక్క మాంగళ్యాల కోసం, ఈ లోక రక్షణ కోసం అమ్మవారి యొక్క మెడలో పురోహితులు మాంగళ్య ధారణ చేస్తారు. కళ్యాణం అంటే ఏమిటో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో మరింతగా మనం తెలియజేయవలసిన బాధ్యత.
మన మీద ఉన్నది, పెద్దలైనటువంటి వారి మీద, మేధావుల మీద తప్పనిసరిగా ఈ బాధ్యత ఉన్నది. అందుకని ఈ విషయాన్ని చెప్పమని అమ్మ నన్ను పిలిపించింది. ఇది నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కాస్త మా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పమని అడిగాడు. అమ్మ చేసింది సతీ సహగమనం కాదు. ఆనాడు సతీదేవి పరమశివుడు దక్షయజ్ఞంలో తన భర్త అయిన పరమశివుడిని అవమానపరిస్తే నామం దగ్గర నుంచి శివశక్తి రూపుడైన నామం వరకు కనుక లలితా సహస్రనామాలను మీరు అర్థం చేసుకుంటే పుట్టినింటి నుండి మెట్టినింటి వరకు అమ్మవారి యొక్క ప్రయాణం ఏమిటో మనకు అర్థమవుతుంది. అదే రీతిలో లలితా గాథ మనం ఎలా అయితే ఉందో అదే రీతిలో మన తిరుపతమ్మ వారి యొక్క జీవన విధానం కూడా అలాగే సాగింది. లలితాదేవి స్వరూపిణి. అటువంటి లలితా అమ్మవారికి ఈ రకమైన ఒక వ్యాధి వచ్చింది, మరి దేవతలకి ఎందుకు వ్యాధులు వస్తాయమ్మా అని అడిగాడు. అమ్మవారికి వచ్చింది వ్యాధి కాదు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, స్వామి వివేకానంద వీరికి కూడా వ్యాధులు వచ్చాయి. మహానుభావులు, ఇది బాగా వినండి మీరు. అవతార స్వరూపులకి సొంత కర్మలు ఉండవు. మనం చేసుకున్నటువంటి కర్మలని వాళ్ళు తీసుకోవడం వల్ల మనందరి యొక్క మంగళప్రదమైన మన జీవితాన్ని, మన కోరికలను తీర్చడానికి, మన వ్యాధి బాధను పోగొట్టడానికి మన కర్మలను వారు స్వీకరిస్తారు. కాబట్టి వారికి అది వ్యాధి కాదు. జాతి మొత్తం చేసుకున్నటువంటి కర్మలని అది అమ్మవారికి వచ్చిన వ్యాధి కాదు. కాబట్టి ఇటువంటి ప్రశ్నలన్నీ మీకు సమాధానాలు తెలుసుకోవాలి అంటే ఆ ఆధ్యాత్మికత తత్వం ఏమిటో, దాని యొక్క ఆ తత్వంలో ఉన్న లోతుపాతులు ఏమిటో తెలుసుకుంటేనే మనకి అర్థమవుతుంది. ఈరోజు స్వర్గానికి భూమికి అనుసంధానం ఏదైతే ఉన్నదో అది మన భారతీయ వివాహ వ్యవస్థ. పాశ్చాత్యులకు వివాహం అంటే, పాశ్చాత్య దేశాలకు వివాహం అంటే రెండు శరీరాల కలయిక. భారతీయులకి వివాహం అంటే రెండు జీవితాల కలయిక, రెండు జీవితాల కలయిక. శరీరాల కలయికకి జీవితాల కలయికకి ఎంత తేడా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకే వివాహాన్ని మీరు తంతుగా చూస్తే తంతుగానే ఉంటుంది. ఆ క్రతువులో ఉన్న పరమార్థాన్ని కనుక మీరు గ్రహించినట్లయితే, వివాహం చేసుకోబోతున్న పిల్లలకి కనుక కళ్యాణం యొక్క విశిష్టతను కనుక మీరు తెలియజేస్తే కాపురాలు చెడిపోకుండా చక్కగా కాపురాలు చేసుకోగలుగుతారు. భూమి, ధర్మభూమి, కర్మభూమి, మోక్ష భూమి, తపోభూమిలో జగద్గురు శంకరాచార్య వారు తిరుపతమ్మ, యోగి వేమన ఇటువంటి మహానుభావులు ఈ భూమి మీదకి అవతరించి అవతరించి శతక పద్యాల ద్వారా, ధ్యానాల ద్వారా, యోగాల ద్వారా, యాగం ద్వారా అనేక అనేక విషయాలు బోధించి వెళ్ళారు మనకి. అలా బోధనలు వినకుండా మనకు తోచినట్లు మనం బ్రతికేస్తున్నామే. మన పెళ్లిళ్ళ తంతులు, భోజనాల దగ్గర తంతులు, అబ్బబ్బా అసలు ఏమి పెళ్ళిళ్ళండి. దాదాపు 30 కిలోమీటర్ల వరకు వెళ్ళాలి ఆ హాల్స్, వేల కొద్ది జనం. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెతో, నేను నీ వలన సంతానాన్ని కోరుకుంటున్నాను, నీ వల్ల నాకు సంతానం కలుగుగాక అంటున్నాడు వరుడు. అప్పుడు వధువు ఏమంటుంది? నేను తప్పకుండా నీకు సంతానాన్ని, ఆ సంతానాన్ని పోషించడానికి కావలసిన ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము ఏదో ఒకటి చేసి నువ్వు సంపాదించాలి కదా, మరి నువ్వు సంపాదించుగాక అని అమ్మాయి అడుగుతోంది. అగ్రిమెంట్ రాసుకుంటున్నారు ఇద్దరు. అలాగే నేను సంపాదించి పట్టుకొస్తాను, ఉద్యోగము, వ్యవసాయము, వ్యాపారము చేసి నేను తెచ్చినటువంటి సంపాదనని సద్వినియోగం చేసే మంచి బుద్ధి కుదిరింది. ఇక మన ఇద్దరికి కూడా ఒప్పందం కుదిరింది కాబట్టి.